అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇవాళ మనం ఒక బ్రహ్మాండమైన లంచ్ కాంబో రెసిపీస్ చూడబోతున్నాం. బ్రహ్మాండమైన గోంగూర చికెన్ బిర్యానీతో పాటు ఒక ఫెంటాస్టిక్ అయిన chicken fry ఎలా చేయాలో చూద్దాం రండి.
ఇప్పుడు బిర్యానీకి నేను ఒక కిలో చికెన్ ముక్కలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇక్కడ పెట్టానన్నమాట. దీంట్లో నేను ఒక టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, రెండు టీ స్పూన్ల కారం, ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు. మొత్తం బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఈ పీసెస్కి ఇది బాగా కోట్ అవ్వాలన్నమాట. ఈ ముక్కల్లో ఈ ఉప్పు కారాలు వేస్తే మీకు టేస్ట్ బాగుంటుంది. సో ఇట్లా బాగా మిక్స్ చేసేసి దీన్ని పక్కన పెట్టాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మన గోంగూర ఆకుని మనం ఇప్పుడు కుక్ చేయాలి. దీనికి నేను ఒక ప్యాన్లో జస్ట్ ఒక టీ స్పూన్ నూనె వేస్తున్నాను. ఈ రెసిపీకి నేను ఒక మీడియం సైజ్ కట్ట గోంగూరని తీసుకున్నాను. ఇట్లా కాడలని తీసేసి ఆకుని మట్టుకు దీంట్లో వేయబోతున్నా. ఆకుని బాగా శుభ్రంగా కడిగి వేసుకోండి. దీంతో పాటు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఫుల్గానే వేసేస్తున్నాను. మగ్గిన తర్వాత మనం ఎనివే దీన్ని రుబ్బబోతున్నాం. చూసారా, ఆకులు బాగా మగ్గిపోయినాయి. సో ఇప్పుడు దీంట్లో జస్ట్ కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. వేసేసి జస్ట్ మిక్స్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేరే బౌల్కి మార్చేద్దాం. ఇది కంప్లీట్గా ఆరబెట్టాలన్నమాట. సో ఇప్పుడు ఆరబెట్టిన గోంగూరని ఇట్లా మిక్సీ జార్కి మార్చేసి బాగా ఫైన్ పేస్ట్గా రుబ్బుకోవాలి. నీళ్లు పోయకుండా ఫస్ట్ రుబ్బుతున్నాను. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి దీన్ని బాగా ఫైన్ పేస్ట్గా రుబ్బుకోండి.
చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. చికెన్ బిర్యానీలో ఈ గోంగూర ఫ్లేవర్సే బాగా వస్తుందన్నమాట. సో ఇట్లా బాగా ఫైన్గా రుబ్బుతాం చాలా ఇంపార్టెంట్. గోంగూర పేస్ట్ రెడీ, తీసి సైడ్లో పెట్టేద్దాం. గోంగూర చికెన్ బిర్యానీని ఇవాళ నేను కుక్కర్లోనే చేయబోతున్నాను. సో కుక్కర్ తీసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నూనె కూడా పోస్తున్నాను. దీంట్లో ఫస్ట్ మనం హోల్ స్పైసెస్ అన్నీ వేసుకుందాము. దీంట్లో ఏమేమి వేసానంటే బిర్యానీ ఆకు, అన్నాసి పువ్వు, జాపిత్రి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గు, సోంపు గింజలు, యాలక్కలు, లవంగలు ఇవన్నీ వేసామన్నమాట. అండ్ రాతి పువ్వు అది మిస్ చేసా, ఓకే అది కూడా వేసాను. సో ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఒక మూడు పెద్ద ఉల్లిపాయలని ఇట్లా సన్నగా తరిగి నేను వేస్తున్నా. మూడు పచ్చిమిరపకాయలు ఇది కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాలండి, అంతవరకు మనం బాగా దీన్ని సాటే చేయాలన్నమాట. సో ఉల్లిపాయలన్నీ బాగా బ్రౌన్ అయినాయన్నమాట. ఈ పాయింట్లో నేను రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది బాగా ఫ్రెష్గా మీరు రుబ్బుకొని వేసుకోండి. థర్టీ సెకండ్స్కి మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో రెండు చిన్న టొమాటోలు ఇట్లా తరిగి వేస్తున్నాను. వేసేసి బాగా మిక్స్ చేసేయండి. బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం అండి. బిర్యానీ ఎప్పుడు ఇచ్చినా కూడా హ్యాపీగా తింటాను. నేను ఇదివరకైతే చాలా బిర్యానీ రెసిపీస్ చేశాను. ఆ లింక్స్ అన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. వన్ మినిట్ తర్వాత మనం ఇప్పుడు చికెన్ పీసెస్ని వేసేద్దాం. వేసి బాగా మిక్స్ చేసేయండి. సో మీ ఇంట్లో మీ ఫేవరెట్ ఏది, చికెన్ బిర్యానీనా మటన్ బిర్యానీనా? నాకు కమెంట్స్లో చెప్పండి.
సో ఈ మసాలా మొత్తం చికెన్ పీసెస్కి బాగా పట్టేట్టు బాగా దీన్ని కుక్ చేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసేయండి. చూసారా, ఆ పచ్చితనం అంతా పోయింది, ఆ పింకిష్గా లేదు. ఇప్పుడు నేను గోంగూర పేస్ట్ని వేసేస్తున్నాను, మొత్తం వేసేయండి. ఇప్పుడు చికెన్ని ఈ గోంగూర పేస్ట్తో బాగా మిక్స్ చేసేయండి. పీసెస్ అన్ని బాగా కోట్ అవ్వాలన్నమాట. గోంగూర వేసిన వెంటనే ఆ కలర్ చూడండి ఎట్లా ఉందో, బ్రహ్మాండంగా పీసెస్ అన్నీ అంత జ్యూసీగా ఉంది చూడండి. అసలు అసలు చాలా సింపుల్ రెసిపీ అండి, మీరు ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లో. వీకెండ్ లేకపోతే స్పెషల్ డేస్, సండేస్ కానీ ఎప్పుడైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ గ్యాదరింగ్ ఉంటే కానీ, గెట్ టుగెదర్స్ కానీ, డిన్నర్స్ ఉంటే మీరు ఇది చేసుకోవచ్చు, చాలా స్పెషల్గా ఉంటుంది. సో గోంగూర పేస్ట్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ని ఈ పేస్ట్లో బాగా కుక్ చేయాలన్నమాట. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్ని ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు నేను దీంట్లో నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు ఈ రెసిపీకి నేను ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్లో రెండున్నర కప్పులు రైస్ తీసుకున్నాను అనమాట. అది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు నేను water measurement two and half కప్సే పోస్తున్నాను. So one is to one రేషియోలోనే నేను నీళ్లు కూడా తీసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ కప్స్ రైస్కి టూ అండ్ హాఫ్ కప్స్ నీళ్లు. సో మీరు దీన్ని బాగా కొంచెం జెంటిల్గా మిక్స్ చేసేసేయండి. సో మసాలాస్ చూస్తే ముక్కలకి బాగా పట్టింది, ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగా దిగింది. సో ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేయబోతున్నాను. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. కుక్కర్ని మూసేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్కి మనం చికెన్ని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చేసినాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత మనం కుక్కర్ని ఇప్పుడు తెరుద్దాం. చూడండి, అసలు చికెన్ ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి. సో ఈ రెసిపీకి నేను ఐదు వందల గ్రాములు బాస్మతి బియ్యాన్ని ఒక ముప్పై నిమిషాలు నీళ్ళలో నానబెట్టి ఉంచాను. ఇప్పుడు నీళ్లు తీసేసాను. తీసేసి ఇప్పుడు బియ్యాన్ని దీంట్లో వేస్తున్నాను.
స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం మొత్తం నేను వేసేసాను. బియ్యం విరగకుండా మెల్లిగా కలపండి. కుక్కర్ మూసే ముందు ఎప్పుడు ఒకసారి నేను ఉప్పు చెక్ చేసి నేను మూస్తాను. సో నేను టేస్ట్ చేసి చూసేస్తాను, ఎందుకంటే ఫ్లేవర్స్ అని పర్ఫెక్ట్గా ఉండాలి కదా. మనం బియ్యం కూడా వేసాము. కొద్దిగా ఉప్పు వేయాలి. సో ఇప్పుడు నేను దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వేసిన తర్వాత ఎక్కువ మిక్స్ చేయొద్దు, జాగ్రత్తగా మిక్స్ చేయండి. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. సో మనం కొత్తిమీర కూడా వేసేసాం. ఇప్పుడు కుక్కర్ని మూసేసి స్టీమ్ రావాలన్నమాట. సో ఫ్లేమ్ని నేను మీడియం లోలోనే ఉంచాను. స్టీమ్ వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. సో ఇప్పుడు చూస్తే స్టీమ్ వస్తుంది. స్టీమ్ వచ్చిన తర్వాత నేను వెయిట్ పెడుతున్నా. వెయిట్ పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. సో టైం కరెక్ట్గా చూసుకోండి, ఫైవ్ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసేసి దమ్లో ఒక పది నిమిషాలు ఉంచేయండి. టెన్ మినిట్స్ తర్వాత మనం తెరిచి చూద్దాం మన gongura chicken biryani ఎలా ఉందో. వావ్, పర్ఫెక్ట్ అండి, చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది. నాకైతే చాలా ఆనందంగా ఉంది. బిర్యానీ ఎప్పుడు చేసినా కూడా ఇంట్లో నేను చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తాను. చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ముందుగా మసాలా పేస్ట్ చేయడానికి ఒక మిక్సర్లో తరిగిన ఒక ఉల్లిపాయ, ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండించు ఉండే అల్లం ముక్క, ఒక పచ్చిమిరపకాయ వేసి మెత్తగా రుబ్బుకోవాలి.
ఇప్పుడు ఒక కిలో బోన్ ఉన్న చికెన్ తీసుకున్నాను. మీకు బోన్లెస్ ఇష్టమైతే అది కూడా వాడచ్చు. చికెన్ని మ్యారినేట్ చేయడం కోసం చికెన్కి ఘాట్లు పెట్టాలి. అప్పుడే మసాలా పేస్ట్ బాగా చికెన్ ముక్కలకి పడుతుంది. ఇప్పుడు వీటిపైన ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్లు పెరుగు వేయాలి. దానితో పాటు మనం తయారు చేసిన మసాలా పేస్టు ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, రెండు టీ స్పూన్ల ఎండు కారం, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసి చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. లైట్గా వీటిని బాగా మసాజ్ చేస్తే మసాలా అంతా లోపలికి కాస్త ఇంకుతుంది. ఈ ముక్కలకి మసాలా అంతా బాగా కోట్ అయిపోయాక ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని అందులో వేయించడానికి సరిపడా నూనె వేసుకోవాలి. మ్యారినేట్ చేసిన చికెన్ ముక్కల్ని తీసి ఒక్కొక్కటిగా నెమ్మదిగా నూనెలో వేసుకోవాలి. బాండీని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇవి బాగా వేగిన తర్వాత బయటికి తీసి ఒక బౌల్లో వేయాలి. వీటన్నిటిని ఒక మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన ఉంచాలి. పది నిమిషాల తర్వాత నూనె వేడిగా ఉండేట్టు చూసుకుని చికెన్ ముక్కల్ని రెండోసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాండీని మీడియం హై ఫ్లేమ్లో ఉంచి ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత బాండీలో నుంచి తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి.
ఇది ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. సో తప్పకుండా ఈ రెండు రెసిపీస్ని మీరు ఇంట్లో ట్రై చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.